నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నాకు ప్రాణరక్షణ కల్పించండి. 1967లో కొనుగోలు చేసిన స్థల విషయంలో తనకు ప్రాణరక్షణ కల్పించాలని బాధితురాలు మాణిక్యమ్మ అధికారులను కోరారు.
విలేజ్లకు నీళ్ళు కూడా పోసుకొని ఇవ్వడం లేదు. అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి అందరికీ చెప్తుండ్రు.
శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ 1967లో మున్సిపల్ పరిధిలో 22వ వార్డులో కొంత స్థలాన్ని కొనుగోలు చేసినట్లు తెలిపారు.
మళ్ళీ నా దగ్గర పిల్లలు ఉన్నారు, పిల్లలకు కూడా ఏం ఆధారం లేదు. వాళ్ళకు
అదే ప్రాంతానికి చెందిన కొందరు ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని కుట్రలు పన్నుతున్నారని, తనపై దాడి చేసేందుకు సైతం ప్రయత్నాలు చేశారని ఆరోపించారు. ఈ విషయంపై ఇల్లందు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా అధికారులు వచ్చే నిర్మాణాలను నిలిపివేయాలని సూచించారన్నారు. ఆ స్థలానికి సంబంధించిన ఆధారాలను రెవెన్యూ, ఆర్అండ్బి, మున్సిపల్ శాఖ అధికారులకు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు వారి నిర్ణయం తెలపలేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు వెలగందల మాణిక్యమ్మ. నేను మెడికల్లో స్టాఫ్ నర్స్గా చేశాను. నాకు ఇల్లు లేని సమయంలో ఇబ్బంది అయ్యి హాస్పిటల్ దగ్గర ఉంటుంది అనేసి మేజిస్ట్రేట్ గారి ఇంటి ప్రక్కన ఇల్లు స్థలం కొనుక్కున్నాను. దాని మీద అందరు కూడా సుపీరియర్ సార్లు, మేజిస్ట్రేట్లు సార్లు, డాక్టర్స్ అందరూ కూడా దగ్గరలో ఉందని చాలా సంతోషపడినారు. నాకు ఇల్లు కట్టించే అవకాశం కూడా ఇస్తామని చెప్పిండ్రు. కానీ మాకు ఫ్యామిలీ ప్లానింగ్ ఎమర్జెన్సీ లాగానే డీల్ చేశారు. 20 ఏళ్ళు అడవులు పట్టుకొని తిరగడం, ఆపరేషన్ చేయడం, సార్లతోనే తిరగడం, దాని మూలాన నేను ఇల్లు కూడా కట్టుకోలేకపోయాను. తర్వాత ఈ స్థలం అంతా చెట్లు మొలిస్తే సార్లు కూడా అక్కడే ఉంటున్నారు. మేజిస్ట్రేట్ గారు, రాఘవరెడ్డి గారు, జయచందర్ రెడ్డి గారు, చాలామంది సార్లు, వైవి రామారావు గారు ఆపరేషన్ స్టార్ట్ చేసేవారు. నేను లేకపోతే సార్లు డ్యూటీ కూడా పోరని ఎప్పటికీ నన్ను అక్కడనే ఉంచుకున్నారు. మేము భద్రాచలము, సీలేరు, డొంకరాయి వరకు కూడా అంత ఇంటీరియర్ ప్లేస్, సోంపేట దగ్గర నుంచి అంత అడవులలో.
ఈ ప్లేస్ ఎప్పుడు కొన్నారమ్మా మీరు?
69లో కొన్నాను.
69లో కొన్నారు.
69లో కొన్నాను. మా నాన్న వాళ్ళు సార్లు ఇల్లు కూడా కట్టిస్తామని అన్నారు. కానీ ఇంతలో ఫ్యామిలీ ప్లానింగ్ ప్రోగ్రామ్ అయిపోయింది, సార్లు అందరూ వెళ్ళిపోయారు, ఇల్లు కట్టించలేదు నాకు. నేను ఒబీడియంట్గా ఉండి వాళ్ళ పిల్లలాగా సర్వీస్ చేశాను అంతే. 70-75లో నేను గుడిసెలు వేయించుకున్నాము మా అక్క చెల్లెళ్ళందరినీ. ఆ గుడిసెల్లో మేము ఉండకపోయినా కానీ మేము ఆదరించి అక్కడ ఉన్న నలుగురు ఐదుగురు మా గుడిసెల్లో ఉండి చాలా రోజులకి వెళ్ళిపోయారు. అందరూ కూడా తెలుసు గుడిసెల విషయము, నా ఇల్లు, నా భూమి విషయం కూడా ఇల్లందులో అందరికీ తెలియనంటూ వాళ్ళు లేరు.
ఇంకా ఇంతకంటే ఎక్కువ నేనేం కష్టపడాలి, నాకు ఇప్పుడు ఇల్లు కూడా ఉండడానికి లేదు. మేజిస్ట్రేట్ గారి ఇంటి పక్కనే నేను ఉన్నాను. రెండు చెట్ల దగ్గర బ్రహ్మయ్య పెళ్ళి, కోటమ్మ పెండ్లి అందరూ కూడా నా ఇంట్లోనే ఉండి పెళ్ళిళ్ళు చేసుకొని పోయి ఉన్నారు. వాళ్ళు అక్కడక్కడ సెట్ అయిన వాళ్ళు కూడా చాలామందికి నేను హెల్ప్ చేశాను. చేయడం కాదు, నేను స్థానికంగా తిరగడము, వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళని చూసి నేను ఎన్నెన్నో చేశాను. కానీ ఇప్పుడు నాకేం లేకుండా అయింది.
ఇవేంటి అమ్మా మీరు చూపిస్తున్న కాగితాలు ఏంటి అవి?
నేను చూపించినవి 70, 75 ట్యాక్స్ కాగితాలు, ఇంటి గుడిసెలే, గుడిసెల ట్యాక్స్ చాలు.
ఏం ట్యాక్స్ అది?
ఇప్పటి గుడిసెలు ఉన్నాయి, అందరికీ అన్నీ తెలుసు. ఎవరు కానీ ఇప్పుడు కొత్త జనరేషన్ నన్ను కొత్త రకంగా హింస పెడుతున్నారు. 2022లో ఈ కాగితాన్ని నేను ఎంఆర్ఓ గారికి కలెక్టర్ కూడా ఇచ్చాను. 2022లో కూడా ఎంఆర్ఓ గారు వచ్చారు, ప్లాట్ అంతా చూసుకున్నారు. మీరు ఏం చేసుకున్నా చేసుకోండి, కానీ మాకు ఇదంతా ఈ పాత సంగతులన్నీ మాకు తెలివై అనేసి అక్కడి నుంచి జనబస్తీ వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది. పిల్లర్స్లకు నీళ్ళు కూడా పోసుకొని ఇవ్వడం లేదు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికొచ్చి అందరికీ చెప్తుండ్రు. మళ్ళీ నా దగ్గర పిల్లలు ఉన్నారు, పిల్లలకు కూడా ఏం ఆధారం లేదు. వాళ్ళకి కావాలి, మాకు స్థలం కావాలి. ఒకరు 50,000 అంటారు, 50 గజాలు అంటారు, ఒకరు 100 గజాలు అంటారు. రకరకాలుగా మీదకి ఎగబడి మాటలు మాటలు మాట్లాడుతున్నారు. నేను ఎవరికి ఏం అన్యాయం చేయలే, ఎవరి భూమి గుంజుకోలే మేడం చెప్తున్నాను మేడం. అందుకని చెప్తున్నాను. నా ప్రాణ భయం ఉంది. గొడ్డళ్ళు తీసుకొని కర్రలు తీసుకొని ఇంటి ముందే నిలబడుతుండ్రు. ఇంటి ముందే నీళ్ళు చెట్లకు స్తంభాలకు నీళ్ళు కూడా పోసుకొని ఇవ్వడం లేదు.
నీళ్ళు
అట్లా డ్రైగా ఉంటే అవి శిథిలమైపోతాయి, పొడి పొడి రాలిపోతాయి. నీళ్ళు క్యూరింగ్ కావాలని పోయిపోతే పోయనీయడం లేదు.
వాళ్ళు నీళ్ళు.
ఈ అప్లికేషన్ మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చింది, ఏమి ఇంతవరకు ఏం జవాబు లేదు. అక్కడికి పోతే అందరు ఉరికొస్తుండ్రు. నేను చాలాసార్లు పోతే కూడా ఒక్కదాన్ని పోయినా ఎవరు పోయినా నలుగురు ఐదుగురు ఉరికొస్తున్నారు. కాబట్టి నా స్థలానికి సరైన విచారణ జరిపి నాకు సహాయం చేయగలరు. నేను గవర్నమెంట్ సర్వెంట్నై కూడా నేను ఇల్లుని కూడా లేదు ఈరోజు నాకు. దయచేసి నాకు నిజమైన పరిష్కారం చేయండి, ఇంతే కోరుకుంటున్నాను. నమస్కారం.
ఇల్లు మా పెద్దమ్మ అండి, మా మమ్మీ వాళ్ళ అక్క. మా మమ్మీ వాళ్ళ అక్క. తనకి పిల్లలు లేరు. తను ఇప్పటికే నలుగురు ఆడపిల్లలు ఉన్నాం. అయినా సరే ఇద్దరిని పెంచుకుంటుంది. తను ఇద్దరిని పెంచుకుంటుంది. తను పెంచుకుంటున్న పిల్లలతో పాటు మమ్మల్ని సమానంగా, అందరినీ సమానంగా చూసి, నేను పోయిన తర్వాత నా పిల్లల్ని కేర్ చేయాలి, ఈ ప్లేస్ అందరు పంచుకోండి అని చెప్పారు. అందరం కలిసి తనకి ఇల్లు కట్టిద్దామని స్టార్ట్ చేసాం. తను ఎప్పుడో 69లో కొనుక్కుంది. అప్పటి నుంచి గుడిసెలు వేసుకొని చిన్న చిన్నగా చిన్న చిన్న డెవలప్ చేసి మా పెద్దనాన్నగారు, మా పెద్దమ్మ పెళ్ళి అయ్యాక పెద్దనాన్నగారు అక్కడ ఇల్లులు కట్టించారు. ఆ ఇల్లులు ఇప్పటి వరకు ఉన్నాయి. దాని పక్కన బౌండరీస్తో పాటే ఇప్పుడు ఇల్లులు కట్టించుకుంటుంది. అది కాదు అని చెప్పేసి 4 సంవత్సరాల క్రితము తన పునాదులు తీసుకొని బౌండరీస్ కట్టించుకుంది. అప్పుడు రాని ఎలిగేషన్స్ ఇప్పుడు పిల్లర్స్ లేపగానే అప్పటి నుంచి గవర్నమెంట్ ప్లేస్ గవర్నమెంట్ ప్లేస్ అని చెప్పకుండా ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ ప్లేస్ అని అంటున్నారు. మరి 4 సంవత్సరాల క్రితం మా పెద్దమ్మ అక్కడ నాలుగు వైపులు బౌండరీస్ కట్టించుకున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి అది గవర్నమెంట్ ప్లేస్లా కనపడలేదు. ఇప్పుడు పిల్లర్లు వేసేటప్పటికల్లా అక్కడ ఏం చేశారంటే మా పెద్దమ్మ ప్లేస్లో వినాయకుడు షెడ్ పెట్టారు. ఆ షెడ్ తీయమన్నందుకు ఇప్పుడు నువ్వు షెడ్ తీయిస్తే కనుక ఈ ప్లేస్లో నువ్వు ఇల్లు కట్టమని ఒక అబ్బాయి ఛాలెంజ్ చేశాడు. ఆ అబ్బాయి పేరు సురేష్. మా పెద్దమ్మ అయితే ఇల్లు కట్టుకుంటుందో దానికి ఆపోజిట్లోనే ఉంటాడు. అక్కడ వాళ్ళ ఆడవాళ్ళందరినీ ఎగేసేసి అందరు ఆడవాళ్ళు కలిసి గొడ్డలు తీసుకొని వచ్చారు. ఇప్పుడు పిల్లర్స్ వేయించిన తర్వాత నీళ్లు ఒక్క రోజు కూడా నీళ్లు పోయడానికి వెళ్ళలేదు. ఒక్కరోజు పోయించినందుకే పని పని చేస్తుందని చెప్పి పేపర్లో వేయించారు. అక్కడికి వెళ్ళడానికి కూడా మాకు భయం వేస్తుందండి. మా పెద్దమ్మకు ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించండి. ఆ పిల్లర్ల గురించి అధికారులను స్పందించమంటే ఇప్పటివరకు 12వ తారీఖు రోజు అందరికి అధికారులకు ఇచ్చాము. ఎలాంటి జవాబు రాకుండా ఆ పిల్లర్లు అలాగే ఎండిపోతున్నాయి. మమ్మల్ని అక్కడికి వెళ్ళనివ్వట్లేదు. వెళ్తే పెద్ద గొడవ చేస్తున్నారు. మరి మాకు మీరే సాయం చేయాలి, అధికారులు స్పందించి మా పెద్దమ్మకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.